ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
తొలి ఆంధ్ర ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు 154వ జయంతి వేడుకలను బ్రాహ్మణ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని కూరగాయల మార్కెట్ వద్ద గల టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సందర్భంగా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు గుడ్లదోన వాసుదేవరావు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు టంగుటూరి ప్రకాశం పంతులు జన్మదిన వేడుకల్ని పండుగలాగా జరుపుకుంటున్నామన్నారు. దేశం కోసము ఎన్నో పోరాటాలు చేశాడన్నారు. దేశ ప్రజలు సంక్షేమం కోసం నిరంతరం పాటుపడిన గొప్ప సంఘ సంస్కర్త అన్నారు. ఆయన జీవిత చరిత్రను ప్రభుత్వం పాఠ్యపుస్తకాలలో చేర్చాలని తెలిపారు. పేద ప్రజల అభివృద్ధి కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘాల సమైక్య జిల్లా కార్యదర్శి దుద్దుకూరు రమేష్, ట్రెజరర్ మణిశర్మ, ఎం జయమ్మ, ఎం రమేష్, మహిళా కార్యదర్శులు విజయలక్ష్మి, జయమ్మ, భూదేవి, నాగలక్ష్మి, విజయదేవి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు, నా పేరు గుడ్డదన వాసుదేవరావు. ఈరోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి 154వ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు వారికి నెల్లూరు జిల్లాలోని అన్ని ప్రాంతాలలో ప్రతి ఒక్క చోట కూడా ఇవాళ ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నారు. మాలలేసి నెల్లూరులోని మా సంఘం సభ్యులందరూ కూడా, నెల్లూరు జిల్లాలో యావత్ అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి యావత్ అందరికి కూడా, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అందరికి కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి ప్రభుత్వం వారిని కోరుకుంటూ, దీని సందర్భంగా మేము చిన్న విన్నపం చేస్తున్నాం. ఏదైతే ప్రకాశం పంతులు గారికి గౌరవం ఇచ్చారో, అలానే పివి నరసింహారావు గారు కూడా అలనాడు ఎన్టీ రామారావు గారు వారిని మన నంద్యాలలో నిలబెడతామంటే ఎవ్వరు కూడా నిలబడొద్దు, ఆయన ఒక్కడనే మనం నిలబెట్టేసి మనం ఆయన యొక్క విన్నాన్ని దానికి ఎంపీగా ఏకగ్రీవంగా చేసి గెలిపించారు. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్క జిల్లాలో ఆ ప్రకాశం పంతులు వారి విగ్రహం ఎలా ఉందో అలానే పివి నరసింహారావు గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తే మీ అందరం కూడా ఆ ప్రభుత్వానికి స్వాగతం పలికి ఆ యొక్క మహానుభావుడి కీర్తి ప్రతిష్టలు కూడా ఈ యొక్క టంగుటూరు ప్రకాశం పంతులు ఏ విధంగా వచ్చారో అదే విధంగా తెలియజేసుకుంటారు. ఇప్పుడుండే పిల్లలు ఎవరికి కూడా ఈ యొక్క ప్రకాశం పంతులు కానీ పివి నరసింహారావు గారి గురించి ఎవరికి కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. దాన్ని పాఠ్యాంశాలలో చేర్చి ఆ యొక్క మహానుభావుడి కోరికలు కూడా వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క ఏ విధంగా అనుకున్నారో అవన్నీ పాఠ్యాంశాలలో పెట్టి ఈ పిల్లలకి అందరూ కూడా తెలియజేస్తే వాళ్ళు కూడా కాబోయే తరానికి నాయకులుగా అవుతారని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, విచ్చేసినటువంటి మీడియా, ప్రింట్ మీడియా వారందరూ కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.